Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే జీడిపప్పులతో స్వీట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు జీడిపప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పంచదార వేసి కొన్ని వాటర్ వేసుకొని పాకం వచ్చేలాగా, ఇలా పాకం తీగ పాకం వచ్చేలాగా పాకం పట్టుకోవాలి. తర్వాత పాకం రెడీ అయిపోయాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసి దగ్గరగా ఉడికించుకోవాలి. తర్వాత వన్ స్పూను గీ వేసుకొని మొత్తం కలిపేసుకొని ఇలా ఒక పేపర్ తీసుకొని పేపర్కి ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా రాసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకొని తర్వాత చపాతీ రోలర్తోని ఇలా రోల్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, జీడిపప్పులతో స్వీట్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.